ఆంధ్రప్రదేశ్లో ఒక గౌరవమైన కుటుంబంగా, పెద్ద కుటుంబంగా, పేరు ప్రఖ్యాతులు సంపాదించిన కుటుంబంగా nandamuri కుటుంబానికి ఒక ప్రత్యేకత ఉంది. కొన్ని కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అందులో nandamuri కుటుంబం కూడా ఒక ప్రఖ్యాతి సంపాదించుకున్నటువంటి కుటుంబమే. అది ఇప్పటికీ ఎప్పటికీ కూడా. ఎన్టీఆర్ గారు సినిమా హీరో అయిన తర్వాత నుంచి nandamuri కుటుంబానికి ఒక మంచి పేరైతే వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత ఆయన 1982లో రాజకీయంలోకి వచ్చి మరొక సంచలనానికి తెరతీశారు. ఆ తర్వాత ఆయన కుటుంబం పేరు విశ్వవిఖ్యాతమైంది. ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా గుర్తించేటటువంటి కుటుంబం nandamuri కుటుంబం. ఇక మన తెలుగువారికి మనం తెలుగువారము అని గర్వంగా చెప్పుకోవడానికి ప్రధాన కారణం కూడా ఎన్టీఆర్ గారే. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశాన్ని ప్రేమించారు. అంటే మన తెలుగునాడుని ప్రేమించారు, ప్రజల్ని ప్రేమించారు. ఆయన నటనలో ఎంత విలక్షణ చూపించారో రాజకీయంలో కూడా అంతే విలక్షణ చూపించారు. ప్రజల కోసం 2 రూపాయలకే కిలో బియ్యం తీసుకొచ్చి పేద ప్రజల కడుపు నింపారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే సినిమా పరిశ్రమలో, రాజకీయంలో ఆయన ఎంత చరిత్ర సృష్టించారో అది పక్కన పెడితే ఈరోజు మనం తెలుగువారుగా గర్వంగా చెప్పుకోవడానికి లేదా మనల్ని తెలుగువారుగా ఉత్తరాది వారు గుర్తించడానికి ముఖ్య కారణం ఎన్టీ రామారావు గారే. అంతవరకు మనం ఒక అరవ వాళ్ళగానో మద్రాసీ వాళ్ళగానో బ్రతికాం. అదే మన గుర్తింపు. మనం ఎక్కడికెళ్ళా మనల్ని మద్రాసీలుగానే గుర్తించారు, లేదా అరవులు అనేవాళ్ళు, తెలుగువారుగా గుర్తించలేదు. తెలుగు అనేది ఒకటి ఉందనేది కూడా 1982 వరకు చాలా రాష్ట్రాలకి తెలియదు. మనల్ని జాతీయ రాజకీయాల్లో చాలా చులకనగా చూసేవారు. ఎప్పుడైతే 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టి 83లో అధికారంలోకి వచ్చి ఒక సంచలనానికి తెరలేపారో ఆ రోజే మనం రాజకీయ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఒక తెలుగువారుగా కావచ్చు గుర్తింపు పొందిన వారమయ్యాం. అంతవరకు మనకు గుర్తింపు లేదు. అంటే దాదాపు 40 సంవత్సరాల క్రితం వరకు మనకు ఎటువంటి గుర్తింపు లేదు భారతదేశంలో. అలాంటి వ్యక్తి రాజకీయ పార్టీ పెట్టి మనకి గుర్తింపు తెచ్చారు. ఎన్టీ రామారావు గారు అంత దృఢమైన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి కేవలం 71 సంవత్సరాలకే మరణించడం మనందరికీ తెలిసిన విషయమే. రాజకీయాల్లో జరిగినటువంటి కొన్ని ఒడిదుడుకులు, అవమానాలు, ఆక్షేపణలు భరించలేకపోయారు. తెలుగుదేశం పార్టీ లక్ష్మీ పార్వతి కైవసం చేసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కుటుంబ సభ్యులందరూ ఏకమై కేవలం పార్టీని మాత్రమే రక్షించుకోవాలని చూశారు తప్ప ఎన్టీ రామారావు గారిని మాత్రం ఆయన పెద్దగా, అంటే ఎన్టీ రామారావు గారు తొందరగా మరణిస్తారని ఎవరూ ఊహించలేదు. ఎలాగైనా ఎన్టీ రామారావు గారితో ఒక కొడుకుని కనాలని ప్లాన్ చేసినటువంటి లక్ష్మీ పార్వతి ఆ ప్లాన్ ఫలించక పార్టీనైనా తన పగ్గాల్లోకి తీసుకుని రాష్ట్రాన్ని ఒక ఆట ఆడించాలనుకుంది. అది మాత్రమే ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు గ్రహించి, ముఖ్యంగా మిగతా వారు కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారే కాదు మిగతా వారు కూడా లక్ష్మీ పార్వతిని వాళ్ళ అమ్మగారు బసవతారకమ్మ గారి ప్లేస్ని భర్తీ చేయడం జీర్ణించుకోలేకపోయారు. ఎవరైనా అంతే, మానసికంగా మనం ఆలోచిస్తే వాళ్ళ వైపు నుంచి రైట్ అనిపించవచ్చు. కానీ ఎన్టీ రామారావు గారు కూడా దాన్ని ఎందుకు భరించలేకపోతున్నారు అనేది ఆయన అర్థం చేసుకోలేకపోయారు. కేవలం కూతుర్ల వయసు ఉన్నటువంటి లక్ష్మీ పార్వతిని ఆయన పెళ్లి చేసుకోవడం, ఆమె పనులు కూడా వాళ్ళకి నచ్చకపోవడం, రాజకీయ పార్టీని పూర్తిగా అంటే తెలుగుదేశం పార్టీని పూర్తిగా తన కబంధ హస్తాల్లోకి తీసుకొని ఒక ఆట ఆడుదాం అనుకున్నటువంటి లక్ష్మీ పార్వతి చేతిలో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీని పూర్తిగా కైవసం చేసుకోవడానికి మిగతా కుటుంబ సభ్యులైతే రక్షించడానికి, పార్టీని రక్షించడానికి మిగతా కుటుంబ సభ్యులు ఎప్పుడైతే ప్రణాళికలు రచించారో అప్పటి నుంచి ఎన్టీఆర్ గారు కూడా మానసికంగా కృంగిపోవడం మొదలుపెట్టారు. ఎవరి వెర్షన్ వారిది. మొత్తానికి ఏదైతే ఇది జరగని వైస్రాయ్ హోటల్ ఇన్సిడెంట్ తర్వాత, ఆ ఎపిసోడ్ తర్వాత ఎన్టీ రామారావు గారు మానసికంగా కృంగిపోయారు, మరణించారు. ఆయన మరణం సహజం కాదు. కేవలం 71 సంవత్సరాలకే మరణించాల్సిన అవసరం లేదు. మరొక 15 సంవత్సరాలు ఆయన ఖచ్చితంగా బ్రతికే వ్యక్తి. 2005, 2010 వరకు కూడా ఆయన బ్రతకొచ్చు. అక్కినేని నాగేశ్వరరావు గారు 2014 వరకు ఉన్నారు ఆరోగ్యంగానే. అంటే ఎవరికి ఎప్పుడు మరణం వస్తుందో మనం చెప్పలేం. కానీ ఎన్టీ రామారావు గారికి కేవలం మనోవేదనతోనే చనిపోయారు ఆయన. ఇక ఆయన కుటుంబ సభ్యులు అంతకుముందు కూడా వాళ్ళ నాన్న లక్ష్మయ్య చౌదరి గారు, వాళ్ళ పెదనాన్న రామయ్య చౌదరి గారు, వీళ్ళు కూడా సహజంగా మరణించలేదు. అండ్ లక్ష్మయ్య చౌదరి గారు మామూలుగా చనిపోయారు, కానీ రామయ్య చౌదరి గారు ఒక బాధను భరించలేక ఆయన కూడా కొన్ని అనివార్య కారణాలతోనే మరణించారు. రామారావు గారు అలాగే మరణించారు. ఆ తర్వాత ఆయన పెద్ద కొడుకు అయినటువంటి రామకృష్ణ గారు కూడా జబ్బు చేసి మరణించారు చిన్న వయసులోనే. ఆ తర్వాత హరికృష్ణ గారు, ఆ హరికృష్ణ గారు అబ్బాయి జానకీరామ్ గారు, ఇలా ఒకరి తర్వాత ఒకరు రోడ్డు యాక్సిడెంట్లో మరణించారు. అన్నీ కూడా సహజ మరణాలు లేవు. లోకేశ్వరి గారు కావచ్చు, తారకరత్న గారు కావచ్చు, అందరూ కూడా అర్ధాంతరంగానే మరణించారు. అయితే వీళ్ళందరూ ఎందుకు మరణించారు, ఎలా మరణించారు అని మనందరికీ తెలుసు అని మనం అనుకుంటాం. కానీ కొన్ని ఇందులో లోపాలు ఉన్నాయి, కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని శాపాలు ఉన్నాయి. రాష్ట్రాన్ని పరిపాలించే పార్టీ లేదా కుటుంబం అయినప్పుడు కొన్ని తప్పులు జరుగుతుంటాయి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హరికృష్ణ గారి కంటే ముందు ఆయన పెద్ద కుమారుడైన జానకీరామ్ గారు నల్గొండ జిల్లా నార్కెట్పల్లి సమీపంలో 2014లో జరిగిన రోడ్డు ప్రమాదంలో అసువులు బాసి హరికృష్ణకు పుత్ర శోకాన్ని మిగిల్చారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సరిగ్గా 4 సంవత్సరాల తర్వాత అంటే 2018లో అదే పరిసరాల్లో అన్నిపర్తి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో హరికృష్ణ గారు తిరిగిరాని లోకాలకు తరలి వెళ్లారు. ఇంకా చెప్పాలంటే ఈ రెండు సంఘటనలకు ముందే అంటే 2014 కంటే 4 సంవత్సరాల ముందు అంటే 2009లో మార్చి నెలలో జూనియర్ ఎన్టీఆర్ సైతం నల్గొండ జిల్లా మోతే గ్రామ సమీపంలో రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి కోలుకున్నాడు. ఎన్టీఆర్ గారికి జరిగిన 4 సంవత్సరాల తర్వాత జానకీరామ్కి, జానకీరామ్కి జరిగిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత హరికృష్ణ గారికి జరిగింది. అందుకే చాలామంది 2022లో ఎవరికైనా ప్రమాదం జరుగుతుందా, ఏమైనా అవుతుందా అని చాలామంది భయపడ్డారు.
ఆ భయపడ్డట్టుగా తగ్గట్టుగానే 2023లో తారకరత్న గారు చనిపోయారు. తారకరత్న గారు చనిపోతే అందరూ ఊహించినట్టుగా భయపడ్డారు. ఏదో ఒక విధంగా nandamuri కుటుంబానికి 4 సంవత్సరాలకు ఒకసారి ఒకరు చనిపోతూనే ఉన్నారు. కాబట్టి మళ్ళీ 2028, 2029 అంటే ఎలక్షన్ ముందు ఏమైనా జరిగే ప్రమాదాలు ఉన్నాయనేది కూడా చాలామందికి ఇప్పుడు భయం. నిజం చెప్పాలంటే లోకేశ్వరి గారు కూడా అంతకు ముందే ఉరేసుకొని చనిపోయారు. ఎన్టీఆర్ గారి చిన్న కుమార్తె. ఆమె ఎన్నో కష్టాలు పడి నష్టాలు పడి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా చేశారు. రాజకీయంలో నెంబర్ 1 ఈరోజు nandamuri కుటుంబం. అయినా సరే ఆమె ఎన్నో కష్టాలు పడ్డారు. తన భర్తతోటే ఆమె వేగలేని పరిస్థితి. మొత్తానికి ఏదైతే అంటే కుటుంబ సమస్యలు చాలా వచ్చాయి. ఆ తర్వాత ఆమెకి రెండో పెళ్లి చేశారు. అయినా కూడా ఆమెకు సుఖం లేదు. అంతకుముందు కూడా మాజీ స్పీకర్ జిఎంసి బాలయోగి హెలికాప్టర్ ప్రమాదంలో అసువులు బాశారు. అలాగే తెలుగుదేశం పార్టీకి చెందిన కింజరపు ఎర్రంనాయుడు, అలాగే లాల్ జాన్ బాషా, వీళ్ళందరూ కూడా రోడ్డు ప్రమాదాల్లోనే చనిపోయారు. అలాగని కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే కాదు, తెలుగుదేశం కుటుంబం మాత్రమే కాదు, కాంగ్రెస్లో కూడా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సంజయ్ గాంధీ కూడా అర్ధాంతరంగానే చనిపోయారు. అయితే రాజీవ్ గాంధీని హత్య చేశారు, ఇందిరాగాంధీని కూడా హత్య చేశారు. సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో చనిపోయారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. వీళ్ళందరికీ కూడా మరి శాపాలు ఉన్నాయా? శాపాల కంటే కూడా డబ్బు పెరిగినప్పుడు, పేరు ప్రతిష్టలు పెరిగినప్పుడు, పదవులు పెరుగుతున్నప్పుడు శత్రువులు ఎక్కువ మంది అవుతారు. మన మీద ప్రేమ పెంచుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే మన పక్కనే శత్రువులు ఎక్కువ మంది తయారవుతారు. కాబట్టి ఎప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిందే. ఒక ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రోడ్డు ప్రమాదంలో మరణించడానికి కూడా ప్రణాళికలు ఉండొచ్చు. మనమేమి అది సహజంగా జరిగినటువంటిదని మనం చెప్పలేం. ఏ విధంగానైనా కావచ్చు. కాబట్టి పేర్లు, ప్రతిష్టలు, పదవులు పెరుగుతున్నప్పుడు శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. ఈ శాపాలు ఉన్నాయా లేవా పక్కన పెడదాం మనం. ఎందుకంటే పాపాలు చేసేవాళ్ళు ఉంటారు, పుణ్యాలు చేసేవాళ్ళు ఉంటారు. ఈ రాజకీయ పార్టీలో మనకు కనిపిస్తున్నదంతా నిజము కాదు, కనిపించినదంతా అబద్ధము కాదు. ఎవరు ఎటువంటి పనులు చేశారో మనకు తెలియదు. మనం కేవలం నిమిత్త మాత్రులమే. మనకు కనిపించే ఈ న్యూస్ పేపర్లు, టీవీలన్నీ నిజం చెప్పవు. ఏది ఎలా జరుగుతుంది, అధికారం వెనక ఎలాంటి కుట్రలు జరుగుతాయి, అధికారం వెనక ఎలాంటి ఎలాంటి ప్రణాళికలు జరుగుతాయి మనకు తెలియదు. కానీ తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మనకి ఇప్పటికీ 20-30 సంవత్సరాల క్రితం జరిగినటువంటివి ఇప్పుడు తెలుస్తుంటాయి ఒక్కొక్కటి. అంటే అలా ఎన్ని దాచారో, ఎన్ని దాయబడ్డాయో. అలాగే ఇప్పుడు జరిగిన కొన్ని దారుణాలు కూడా మనకు తెలియవు. అవి మరి 30-40 సంవత్సరాల తర్వాత తెలిసే అవకాశాలు ఉంటాయి. ఇంకా తెలియని నిజాలు ఎన్ని ఉన్నాయో. కాబట్టి ఎవరి మరణానికి శాపం కాదు ముఖ్యం. ఈ శత్రువులు, మిత్రులు ఎంతమంది ఉంటారో శత్రువులు అంతమందే ఉంటారు. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.